Hello friends, welcome back to our channel. Please like my video, subscribe to my channel. మా ఇంట్లో పూసిన రెడ్ కలర్ మందార చూడండి, కొమ్మ కొమ్మకు విరిగి పడేలా పూసాయి. వీటికి ఇస్తున్న పోషకాలు చూడొచ్చు. ఇక్కడ ఆవు పేడ, రోజుకొక 100 పువ్వులు అయితే పూస్తూ ఉంటాయి. మొక్కకి ఎన్ని ఉన్నాయంటే ఇది కొమ్మ పెట్టినా బ్రతుకుతుంది ఈజీగా. కొమ్మ కొమ్మకి విరిగిపడేలా మొగ్గలు కూడా చూడండి ఎన్ని ఉన్నాయో. ఇది ఒకటి నా గార్డెన్లో కూడా ఉంది, కొమ్మ తీసుకెళ్ళాలి సరే. చూడండి ఎన్ని ఉన్నాయో ఫ్లవర్స్. చూసారు కదా ఫ్రెండ్స్ ఎన్ని ఉన్నాయో. ఇక్కడ చూడండి మ్యారీగోల్డ్, అమ్మ మ్యారీగోల్డ్ పెట్టింది. ఇవన్నీ నేను తీసుకొస్తాను అక్కడికి. చాలా బాగుంటాయి ఇవి, రౌండ్గా పూస్తాయి. ఇక్కడైతే తోకబంతి అంటారు వాటిని. ఇవి మ్యారీగోల్డ్ ఫ్లవర్స్. వీళ్ళు పోషకాలుగా ఆవు పేడనే వేస్తూ ఉంటారు. ఇంకా బాగా పూస్తూ ఉంటాయి. బూడిద అవంతా కూడా చల్లుతూ ఉంటారు. ఎంత అందంగా బ్యూటిఫుల్గా పూసినాయి చూడొచ్చు. ఇక్కడ మీకు చూపిస్తాను. కొమ్మ ద్వారానే ఈజీగా బ్రతుకుతుంది. గోంగూర చెట్టు ఇక్కడ మీరు చూడొచ్చు, నాకంటే హైట్ ఉంది. అసలు ఎంత హైట్ అంటే చూసారు కదా ఎంత హైట్ ఉందో. అసలు ఈ ఒక్క మొక్క ఉంటే చాలు, ఇంకా 2-3 అవసరం లేదు, ఇంత హైట్గా పెరుగుతుంది. ఇది మా మల్లె చెట్టు. నేను ఇక్కడ నుంచే గార్డెన్లో వేశాను. అయితే అంతా కోసేసారనమాట. మంచిగా చిగుర్లు వచ్చి ఇంకా పువ్వులు అనేది పూస్తాయి. ఈ గోంగూర అయితే ఎంత, నేను వెళ్ళేటప్పుడు ఇది కోసుకెళ్ళాలి. మీరు వండట్లేదు ఈ గోంగూర?
ఇలాంటిది ఆర్గానిక్ ఇది వండుకోవాలి. బయట మందులతోని అమ్మేవేమో మీరు కొనుక్కొని వండుకుంటారు. ఇది ఆర్గానిక్గా వచ్చింది మొత్తం. అంటే ఐరన్ పోషకాలు ఎంత బాగుంటాయి తెలుసా బాడీకి. గోంగూర కర్రీ కానీ గోంగూర చట్నీ కానీ చేసుకోవచ్చు. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. నేను మ్యారీగోల్డ్ అవన్నీ నేను ఇంటికి తీసుకొస్తాను, అప్పుడు మీకు చూపిస్తాను ఎలా నాటుతాను, వాటి ఫ్లవర్స్ అన్నీ అప్డేట్ ఇస్తూ ఉంటాను. ఎంత బ్యూటిఫుల్ ఉన్నాయంటే ఇది కూడా కొమ్మ తీసుకొస్తాను నేను, చాలా బాగున్నాయి. Thanks for watching friends.